SREENEWS మీ NEWS.
నమస్తే, welcome to SREE NEWS. This is Sunitha. ఏజెన్సీలో ఉన్న గౌడ కులస్తులు అన్ని రకాలుగా నష్టపోతున్నారని, వారికి పెన్షన్, క్విట్, వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడేందుకు అవసరమైన ఆర్థిక సహాయ సహకారాలు అందజేసేందుకు వారి సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ఏజెన్సీ గౌడ్ కులస్తుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనంలో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ముఖ్య అతిథిగా పాల్గొ
వారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. గౌడ పరిరక్షణ కమిటీ నాయకులు గౌరవ ఎమ్మెల్యే గారిని సత్కరిస్తున్నారు. కొల్లాపురం పెద్దగౌడు గౌడ వెంకటేశ్వర గారు, అదేవిధంగా గౌడ పరిరక్షణ కమిటీ నాయకులు నారాయణ వెంకన్న గారు, బస వెంకటేశ్వర్లు గారు, మండ రాజన్న
వారి వారికి మన గౌడ సంఘం
అందరికీ అన్ని వస్తున్నాయి. ఈరోజు మనకు ఒక సంఘాన్ని
కూడా రాష్ట్ర ఆవిర్భావం యాదవులకు గొర్రెలు మేకలు ఇచ్చారు. ముదిరాజు
ఈనాటి
కొన్ని బీసీలైనా కూడా ఇతర చూశాం. అసలు తెలంగాణలో గౌడులు
అనుకుంటున్నాం. ఏ మన ప్రభాకర్ గౌడే, పొన్నం ప్రభాకర్ గౌడే, మధు యాస్కి గౌడ్ గౌడే, ఇంకా చాలా. ఆయన దగ్గరికి పోయేసరికి మనకి దీన్ని మర్చిపోతాను. ఎందుకంటే మనం సంఘకితం లేవు. మన ఇక్కడ సమస్యలు వాళ్ళకి తెలియవు. వాళ్ళు బ్రహ్మాండ అందరూ.
ఈ సమ్మేళనంలో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ,
ఇల్లందు నియోజకవర్గంతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గౌడ్స్ అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఏజెన్సీ ప్రాంతం ఉన్నటువంటి గౌడ్స్ అందరికి కూడా సంక్షేమ పథకాలు అందాలి. గత ప్రభుత్వం మమ్మల్ని మర్చిపోయి ఈ ప్రాంతంలో నివసించేటువంటి మిగతా బీసీ కులాలకు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చి మనం మమ్మల్ని అగౌరవపరిచినటువంటి ప్రభుత్వాన్ని మాతో పాటు గిరిజన ప్రాంతం ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా ఏదైతే మర్చిపోయి మమ్మల్ని వదిలేసినటువంటి ప్రభుత్వాన్ని దింపే విధంగా గతంలో మేము పనిచేశాం. ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, పార్లమెంట్ సభ్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా గౌడాశని మర్చిపోయినటువంటి ప్రభుత్వాన్ని మీరు దించాలి, మేము తప్పకుండా మీ సంక్షేమం కోసం పనిచేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి విషయాన్ని కూడా వారు ఈరోజు గుర్తు చేయడం జరిగింది.
చాలా సంతోషంగా ఉంది. నాకు కూడా ఏజెన్సీ ప్రాంతం ఉన్నటువంటి గౌడాస్తూ సత్సంబంధాలు ఉండి అన్న తమ్ముడు అక్క చెల్లని ఇలాంటి సంబోధించుకున్నటువంటి ప్రాంతం ఉన్నటువంటి గౌడస్తులందరినీ కూడా వారికి సంక్షేమ పథకాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అండగా ఉండాలని చెప్పి వారు కోరటం అయింది. తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వీరికి ఉన్నటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలతో పాటు మిగతా అన్ని కూడా ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి హామీ ఇస్తూ.
తెలంగాణ రాష్ట్ర ఏజెన్సీ గౌడ కులస్తుల పరిరక్షణ కమిటీ నాయకులు సత్యనారాయణ మాట్లాడుతూ దశాబ్దాల కాలంగా రాజ్యాంగం కల్పించిన హక్కులను ప్రభుత్వాలు అమలు చేయటం లేదని విమర్శించారు.
మీ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏజెన్సీలో గీత వృత్తి మీద ఆధారపడి ఉన్నటువంటి గీత కార్మికులందరికీ కూడా ఎలాంటి సంక్షేమ పథకాలు మాకు వర్తించటం లేదు. బయట కులాల వాళ్లకు, బయట ఉన్న ఏజెన్సీ కాకుండా బయట ఉన్న వాళ్లకు యాభై సంవత్సరాలకే మరి పింఛన్లు వస్తూ ఉన్నాయి. చెట్టు మీదకి వెళ్ళి పడితే ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా వస్తూ ఉంది. ఇక్కడ ఏజెన్సీలో ఉన్నటువంటి గీత కార్మికులకు ఎలాంటిది కూడా కనీసం ఒక్క నయా పైస కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం మరి ఆనాడు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏజెన్సీలో ఉన్నటువంటి గీత వృత్తి ఆ కార్మికులందరికీ కూడా సంఘాలను పునరుద్ధరించి మరి గీత వృత్తిని మరి ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఏజెన్సీ గౌడ కులస్తుల పరిరక్షణ కమిటీ నాయకులు, గౌడ కులస్తులు పాల్గొన్నారు. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune.
Sree News, Sree News, Sree News, me news.